నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల నాలుగు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఆగ్రహం కలిగినప్పుడు నిగ్రహం చూపేవాడే నిజమైన పరాక్రమశాలి. ఆగ్రహము కలిగినప్పుడు నిగ్రహమును చూపగలిగిన వ్యక్తియే చూడ చూడ నిజమైన పరాక్రమశాలి. నిశ్చయముగా ఆర్యవాక్కులు గదలంచి ఆచరించు, ఆర్యవాకులు గదలంచి ఆచరించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.